శ్రీమద్ RAMAYANAM AYODHYA KANda 52వ సర్గలో కొంత భాగం మాత్రం చదువుకున్నాం. మిగిలిన భాగం ఇప్పుడు చదువుకుందాం. రాముడు చెప్పిన మాటలన్నీ విన్న సుమంత్రుడి దుఃఖానికి అంతులేదు. రాముడితో ఇలా అన్నాడు: రామా, నేను నీ అనుచరుడను, భక్తుడను. కానీ నీవు చెప్పిన పనులన్నీ నేను చేయలేను. నన్ను క్షమించు. నిన్ను ఈ అడవుల్లో విడిచిపెట్టి నేను ఒంటరిగా అయోధ్యకు వెళ్ళలేను. రాముడు నా రథం మీద అడవులకు వస్తున్నప్పుడు అయోధ్యావాసులు ఆ రథం వెంట పరిగెత్తి ఎంతో దుఃఖించారు. ఇప్పుడు రాముడు లేకుండా నేను రథాన్ని మాత్రమే అయోధ్యకు తీసుకుని వెళితే వారి గుండెలు బద్దలవుతాయి. ఎందుకంటే అయోధ్యావాసుల గుండెల్లో నీవు కొలువు తీరి ఉన్నావు. వారు దూరంగా ఉన్నా అనుక్షణం నిన్ను తలుచుకుంటూనే ఉన్నారు. ఓ రామా, నీవు అరణ్యాలకి నా రథం మీద వస్తున్నప్పుడు అయోధ్య పౌరులు ఎంతగా ఏడ్చారు. ఇప్పుడు నువ్వు లేకుండా వచ్చిన రథాన్ని చూచి అంతకన్నా ఎక్కువగా ఏడుస్తారు. కాబట్టి నీవు లేని రథాన్ని నేను అయోధ్యకు తీసుకుని వెళ్ళలేను. అది సరే, నేను కౌసల్య వద్దకు పోయి ఏమని చెప్పమంటావు? నీ కుమారుని అరణ్యాలు విడిచి వచ్చాను అని చెప్పమంటావా? అది నా వల్ల కాదు. ఆ మాట చెప్పి నీ తల్లిని మరింత దుఃఖపెట్టలేను. కాబట్టి నేను అయోధ్యకు తిరిగి వెళ్ళలేను. నీ వెంటనే ఇక్కడే ఉంటాను. అలా కాకుండా నన్ను వదిలిపెట్టి నీవు వెళ్ళిపోతే నేను ఇక్కడే చితిపేర్చుకొని అగ్నిలో దూకుతాను. ఓ రామా, నేను నీకు ఎలాంటి ఇబ్బంది కలిగించను. నీకు సాయంగా ఉంటాను. అనువైన మార్గాల్లో నిన్ను రథం మీద తీసుకుని వెళ్తాను. ఇంతకాలము నీవు ఎక్కిన రథం తోలాను. ఇప్పుడు నీ వెంట ఉండి నీతో వనవాస సుఖాన్ని కూడా అనుభవిస్తాను. ఓ రామ, నేనే కాదు, నీకు సేవ చేసిన ఈ హయములు కూడా ఉత్తమ గతులు పొందగలవు. నాకు స్వర్గలోక సుఖాలు కూడా వద్దు. నీతో పాటు అరణ్యాల్లోనే ఉంటాను. నీవు లేని అయోధ్యలో ఉండలేను. వనవాసము పూర్తి అయిన తరువాత మనమందరము ఇదే రథం మీద అయోధ్యకు పోదాం. ఓ రామ, నీ వెంట ఉంటే ఈ 14 సంవత్సరాలు క్షణాల్లో గడిచిపోతాయి. కాబట్టి నన్ను నీ వెంట ఉండేటట్టు అనుగ్రహించు అని వేడుకొన్నాడు సుమంత్రుడు. ఆ మాటలు విన్న రాముడు సుమంత్రునితో ఇలా అన్నాడు: నీకు నా మీద ఉన్న భక్తి గౌరవము నాకు తెలియవా చెప్పు. అయినా నిన్ను అయోధ్యకు ఎందుకు పంపుతున్నానో తెలుసా? నేను నిజంగా వనవాసానికి వెళ్ళాను అని నీవు కైకకు చెబితేనే ఆమె నమ్ముతుంది.
లేకపోతే మహారాజు దశరథుడు నన్ను వేరే చోటికి పంపి వనవాసానికి పంపాను అని అబద్ధం చెప్పాడు అని అనుకుంటుందేమో. కాబట్టి నీవు వెళ్ళి మా వనవాసం సంగతి చెప్పి కైక మనసులో ఉన్న శంకను పోగొట్టాలి. నీ మాట నమ్మి కైక తన కుమారుడికి పట్టాభిషేకం చేయిస్తుంది. లేకపోతే అయోధ్య అనాథగా మిగిలిపోతుంది. కాబట్టి నీవు అయోధ్యకు వెళ్ళక తప్పదు. అయోధ్యకు పోయి నీకు ఏమేమి చేయమని చెప్పాను అవన్నీ చెయ్యి అని పలికాడు రాముడు. తరువాత గుహుని చూచి రాముడు ఇలా అన్నాడు, మిత్రమా, నేను జనవాసాల్లో నివసించరాదు. కేవలము అరణ్యాల్లో, ఆశ్రమాల్లో, మునివేషధారుల్లో నివసించాలి. కాబట్టి నేను లక్ష్మణుడు ఇద్దరం జటలు ధరించాలి. దానికి అనువయ్యే మర్రిపాలు తెప్పించు అని అన్నాడు రాముడు. వెంటనే గుహుడు మర్రిపాలు తెప్పించాడు. ఆ మర్రిపాలను రాముడు లక్ష్మణుడు తమ వెంట్రుకలకు పట్టించారు. తమ కేశాలను పైకెత్తి మునికుమారుల వల్లే కట్టుకున్నారు. అప్పుడు రామలక్ష్మణులు మునికుమారుల వలె శోభించారు. తరువాత రాముడు వెంటనే త్వర త్వరగా గంగానది వైపు వెళ్ళాడు. సీత లక్ష్మణుడు రాముని అనుసరించారు. అందరూ పడవను సమీపించారు. లక్ష్మణ, ముందు నీవు పడవలో ఎక్కి తరువాత సీతను ఎక్కించు అని అన్నాడు. కానీ లక్ష్మణుడు ముందు సీతను పడవలో ఎక్కించి తరువాత తానెక్కాడు. తరువాత రాముడు పడవలో ఎక్కాడు. పడవ మెల్లిగా గంగానదిలో కదిలింది. రాముడు, సీత, లక్ష్మణుడు గంగానదీమ తల్లికి నమస్కరించారు. రాముడు గుహునికి సుమంత్రునికి వీడ్కోలు చెప్పారు. పడవ గంగానది మధ్యకు చేరుకుంది. అప్పుడు సీతాదేవి గంగానదికి నమస్కరించి ఇలా మొక్కుకుంది. తల్లి గంగామాత, నేను రాముడు లక్ష్మణుడు 14 ఏళ్లు వనవాసము చేసి సుఖంగా తిరిగి వచ్చేటట్టు దీవించు. తిరిగి వచ్చినప్పుడు నిన్ను పూజిస్తాను. నీ దీవెనలు ఫలించి రాముడు అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషేకం చేసుకున్న నాడు నీకు సంతోషం కలిగేటట్టు బ్రాహ్మణులకు లక్షలాది గోవులను వస్త్రములను దానంగా ఇస్తాను. బ్రాహ్మణులకు భోజనం పెడతాను. నేను వనవాసము నుండి తిరిగి వచ్చిన తర్వాత నీకు 100 కుండలతో సురను మాంసాహారమును సమర్పించుకుంటాను. నీకే కాదు, నీ తీరమున గల సమస్త దేవాలయముల్లోనూ పూజలు చేయిస్తాను. మేము క్షేమంగా అయోధ్యకు తిరిగి వచ్చేటట్టు దీవించు అని గంగాదేవికి మొక్కుకుంది సీత. పడవ గంగానది దక్షిణ తీరానికి చేరింది. సీతారామలక్ష్మణులు పడవ దిగి అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళారు.
రాముడు లక్ష్మణుడు చూచి ఇలా అన్నాడు, లక్ష్మణ, మనము జనావాసములలో ఉన్న, జనములు లేని ప్రదేశంలో ఉన్న మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనల్ని మనం రక్షించుకోవాలి. ఈ అరణ్యములో జనసంచారము కనపడడం లేదు. వన్యమృగముల నుండి మనలను మనం రక్షించుకోవాలి. అందుకని నువ్వు ముందు నడువు, నేను నీ వెనక నడుస్తాను. మన మధ్య సీత ఉంటుంది. మన ఇద్దరం ఒకరిని ఒకరు రక్షించుకుంటూ సీతను కూడా రక్షించాలి. లక్ష్మణ, మనకు ముందు జాగ్రత్త అవసరం. పరిస్థితి చేయి దాటిపోయిన తర్వాత చింతించి ప్రయోజనం లేదు. సీతకు వనవాసములోని కష్టముల గురించి తెలియదు, ఇక మీదట తెలుసుకుంటుంది. సీత, ఈ అరణ్యాల్లో ఉద్యానవనాలు ఉండవు, అగాధమైన లోయలు మాత్రమే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా నడవాలి అని అన్నాడు రాముడు. రాముడు చెప్పినట్టు లక్ష్మణుడు ముందు నడుస్తూ దారిని చూపిస్తున్నాడు. తరువాత సీత, ఆమె వెనక రాముడు నడుస్తున్నారు. వీరి సంగతి ఇలా ఉంటే అక్కడ సుమంత్రుడు పడవ కంటికి కనపడినంత వరకు రాముని చూస్తూ ఉన్నాడు. పడవ కనుమరుగు కాగానే దుఃఖంతో కుమిలిపోయాడు. రథములు తీసుకుని అయోధ్యకు వెళ్ళాడు. రాముడు సీత లక్ష్మణులతో అడవులలో ప్రయాణం చేసి వత్సదేశాన్ని చేరుకున్నారు. ఇంతలో చీకటి పడింది. రామలక్ష్మణులు అడవిలో దొరికే వరాహములను దుప్పులను చంపి వాటి మాంసమును సేకరించారు. అందరూ ఒక పెద్ద వటవృక్షం కింద విశ్రమించారు. రాముని అరణ్యవాసములో మొదటి రోజు సాయంకాలమైంది. రాముడు సాయం సంధ్యను పూర్తి చేసుకుని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. లక్ష్మణుడు చూచి ఇలా అన్నాడు, ఓ లక్ష్మణ, మన వనవాసములో ఒంటరిగా మొదటి రాత్రి గడపబోతున్నాం. సీత నిద్రపోతుంటే నువ్వు నేను రాత్రిళ్ళు ఆమెను రక్షించాలి. ఆకులతో మనకు పడకలు సిద్ధం చేయి అని అన్నాడు రాముడు. లక్ష్మణుడు అదే ప్రకారము చెట్ల ఆకులతో మెత్తని పడకలు సిద్ధం చేశాడు. వాటి మీద పడుకున్నారు రామలక్ష్మణుడు. సీత నిద్రపోయింది. రామలక్ష్మణులకు నిద్రపట్టలేదు. లక్ష్మణుడితో రాముడు ఇలా అన్నాడు, లక్ష్మణ, మన తండ్రి దశరథునికి రాత్రిళ్ళు నిద్రపడుతుందంటావా? భరతుడు రాగానే రాజ్యం కోసరం కైక మహారాజును చంపివేయదు కదా. ఏం చేస్తాం? మహారాజు కామంతో భార్యకు లొంగిపోయాడు. అందరినీ దూరం చేసుకున్నాడు. ఇప్పుడు ఆయనకు ఏం జరిగినా అడిగే దిక్కు లేదు. మన మహారాజు చేసిన పని చూస్తుంటే ఆయన అర్ధకామాల్లో కామానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు కనబడుతూ ఉంది. అర్థమును వదిలి కామమునికే ప్రాధాన్యమిచ్చేవాడు ఎల్లప్పుడూ చిక్కుల్లో పడతాడు అనడానికి మన మహారాజే ఉదాహరణ.
అయినా లక్ష్మణ, లోకంలో ఎంత తెలివి తక్కువ వాడైనా భార్య మాట విని కొడుకును దూరం చేసుకుంటాడా? కానీ మన మహారాజు అలా చేసుకున్నాడు. పోనీలే, భరతుడు తన భార్యా సమేతంగా అయోధ్య రాజ్యాన్ని ఏలగలడు, రాజ్య సుఖాలు అనుభవించగలడు. ఎందుకంటే మహారాజు వృద్ధాప్యంతో మరణిస్తాడు. అగ్రజుడనైన నేను అడవుల్లో ఉన్నాను. ఇక భరతునికి అడ్డేముంటుంది చెప్పు? హాయిగా రాజ్యం చేసుకుంటాడు. లక్ష్మణ, నాకు ఒకటి అనిపిస్తూ ఉంది. కేవలం మన మహారాజును చంపడానికి, నన్ను అడవులకు పంపడానికి, భరతుని అయోధ్యకు రాజుని చేయడానికి కైక మన ఇల్లు చేరిందా అని నాకు అనుమానంగా ఉంది. లేకపోతే ఈ విధంగా వరాలు కోరడం ఏమిటి? అవి మహారాజు ఇస్తాను అని అనడం ఏమిటి? నేను అడవుల పాలు కావడం ఏమిటి? ఇదంతా వింతగా ఉంది కదూ. లక్ష్మణ, ఇప్పుడు మన మహారాజు కైక మాటకు అడ్డు చెప్పడం లేదు కదా. అది సాకుగా తీసుకొని కైక మన తల్లులను బాధలు పెట్టదు కదా. లక్ష్మణ, నా వల్ల నువ్వు, నీ తల్లి సుమిత్ర బాధలు పడడం ఎందుకు? రేపుదయమే నువ్వు అయోధ్యకు తిరిగి వెళ్ళు. నీ తల్లిని కైక నుండి రక్షించుకో. నేను నా వెంట సీత అరణ్యవాసం చేస్తాను. నువ్వు వెళ్ళి నా తల్లి కౌసల్యను భరతునికి అప్పగించు. భరతుడు ధర్మం తెలిసినవాడు, నా తల్లికి ఏ అపకారము చెయ్యడు. ఆ ప్రకారంగా నువ్వు నా తల్లిని కైక బారి నుండి రక్షించు. లక్ష్మణ, నా తల్లి కౌసల్య పూర్వజన్మలో ఎప్పుడూ తల్లి బిడ్డలను దూరం చేసి ఉంటుంది. అందుకని ఈ జన్మలో తన బిడ్డలకు దూరమైంది. కొడుకులు పెరిగి పెద్దవారై తల్లులను సుఖపెడతారని ప్రతీతి. నేను పెరిగి పెద్దవాడనై నా తల్లిని సుఖపెట్టవలసిన సమయంలో ఆమెకు దూరమై ఆమెను దుఃఖపెడుతున్నాను. నేను నా తల్లికి ఒకే ఒక కొడుకును. నా తల్లి దుఃఖిస్తుంటే ఆమెకు నేను ఏమీ చేయలేకపోతున్నాను. నేనెంత పాపాత్ముణ్ణి. ఏ తల్లికి నా మాదిరి తల్లి కష్టాలు కలిగించే పుత్రుడు కలగకూడదు. లక్ష్మణ, నేను తలుచుకుంటే ఒకే ఒక బాణంతో శత్రు సంహారం చేసి అయోధ్యని తిరిగి పొందగలను. కానీ ఇది నా వీరత్వాన్ని చూపడానికి సమయం కాదు అని ఊరుకుంటున్నాను. ఎందుకంటే లక్ష్మణ, నేను అధర్మానికి భయపడుతున్నాను. నాకు అధర్మంగా రాజ్యాన్ని పొందడం ఇష్టం లేదు. పైగా రాజ్యం కోసం అధర్మంగా ప్రవర్తిస్తే ఉత్తమ లోకాలు కలగవు కదా. ఈ విధంగా రాముడు తనలో తాను పరిపరి విధాలుగా చింతిస్తున్నాడు.
రాముడు చెప్పిన మాటలన్నీ విన్నాడు లక్ష్మణుడు. రాముని ఓదారుస్తున్నాడు. రామ, నీవు లేని అయోధ్య చంద్రుడు లేని ఆకాశం వలె కాంతివిహీనంగా ఉంది. అయినా ధీరుడవైన నీవు భీరువు వలె ఈ ప్రకారం దుఃఖించడం మంచిది కాదు. నీవు దుఃఖపడి నన్ను, సీతను కూడా దుఃఖపడేట్టు చేస్తున్నావు. రామ, నిన్ను చూసి నేను, సీత ఈ వనవాస కష్టాలను తృణప్రాయంగా అనుభవిస్తున్నాము. నువ్వు లేకపోతే మేము నీటిలో నుండి బయటకు తీసిన చేపల మాదిరి గిలగలా కొట్టుకుంటాం. ఓ రామ, నాకు నీవే సర్వస్వం. నీ తర్వాతనే నా తల్లి, తండ్రి, అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులు. తుదకు నిన్ను విడిచి స్వర్గానికి వెళ్ళమన్నా వెళ్ళను. ఇది నా నిశ్చయం. కాబట్టి ఇక నిశ్చింతగా నిద్రించు అని అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుడి మాటలతో కొంచెం ఊరట చెందాడు రాముడు. ఈ 14 ఏళ్ల వనవాసము లక్ష్మణుడి సాయంతో సంపూర్ణం చెయ్యాలి అని అనుకున్నాడు. ఆ ఊహలతోనే నిద్రలోకి జారుకున్నాడు రాముడు. సీత, రామ, లక్ష్మణులు మరునాడు ఉదయమే నిద్రలేచారు. సంధ్యావందనాది కార్యక్రమాలు ముగించుకొని ఆ ప్రదేశము విడిచి వెళ్ళిపోయారు. వారు అలా నడుస్తూ గంగానది, యమునానది కలిసే ప్రయాగ క్షేత్రానికి చేరుకున్నారు. అప్పటికి చీకటి పడింది. లక్ష్మణ, మనం గంగా యమునా సంగమ స్థానానికి చేరుకున్నట్టున్నాం. ఒక నదీ జలాలతో మరొక నదీ జలాలు కొట్టుకుంటున్న శబ్దం వినపడుతూ ఉంది. ఇక్కడే ఏదో ఒక ముని ఆశ్రమం ఉండాలి. ఎందుకంటే ఇక్కడ వంట చేసుకోవడానికి కట్టెలు కొట్టి కొన్ని ఇక్కడే పడవేసినట్టు కనపడుతూ ఉంది అని అన్నాడు రాముడు. రామలక్ష్మణులు అలా నడుస్తూ భరద్వాజముని ఆశ్రమాన్ని చేరుకున్నారు. భరద్వాజముని ఉన్న కుటీరం బయట రామలక్ష్మణులు, సీత నిలబడ్డారు. ఎవరూ బయటకు రాలేదు. అందుకని రాముడు కుటీరములోకి వెళ్ళాడు. కుటీరము లోపల అగ్నిహోత్రం ముందు శిష్యుల మధ్య అగ్నిమాదిరి వెలుగుతున్న భరద్వాజ మహర్షిని చూచాడు రాముడు. రాముడు, లక్ష్మణుడు, సీత ఆయనకు నమస్కారం చేశారు. రాముడు తమ్ము తాము పరిచయం చేసుకున్నాడు. ఓ భగవాన్ భరద్వాజ మహర్షి, ప్రణామాలు. మేము అయోధ్యాధిపతి దశరథుని కుమారులము, రామలక్ష్మణులము. ఈమె నా అర్ధాంగి సీత, జనక మహారాజు కుమార్తె. నా తండ్రి తన భార్య కైకకు ఇచ్చిన మాట ప్రకారము నేను వనవాసానికి వచ్చాను. నా తమ్ముడు, నా మిత్రుడు అయిన లక్ష్మణుడు కూడా నా వెంట వచ్చాడు. నా అర్ధాంగి సీత కూడా నన్ను అనుసరించి అడవులకు వచ్చింది. మా తండ్రి మాట ప్రకారం వనవాసం చేస్తూ అడవుల్లో దొరికే పండ్లు, ఫలములు, దుంపలు తింటూ నేల మీద పడుకుంటూ వనవాసం పూర్తి చేయాలని అనుకుంటున్నాం అని వినయంగా అన్నాడు రాముడు.
రాముని మాటలు విన్న భరద్వాజుడు వారికి అర్ఘ్యము పాద్యము ఇచ్చాడు, మధుపర్కమిచ్చాడు. అడవిలో దొరికే పండ్లు వారికి తినడానికి ఇచ్చాడు. ఆ ప్రకారంగా భరద్వాజుడు రామునికి స్వాగత సత్కారాలు చేశాడు. ఓ రామ, చాలా కాలం తర్వాత నిన్ను చూస్తున్నాను. నిన్ను మహారాజు అడవులకు పంపాడు అన్న విషయం కూడా విన్నాను. ఈ గంగా యమున సంగమం వద్ద జనములు ఎక్కువగా ఉండరు, ప్రశాంతంగా ఉంటుంది. ఫలాలు పుష్పాలు సమృద్ధిగా దొరుకుతాయి. కాబట్టి నీవు ఇక్కడే ఆశ్రమం నిర్మించుకుని సుఖంగా ఉండవచ్చు అని అన్నాడు భరద్వాజుడు. ఆ మాటలు విన్న రాముడు, ఓ మహర్షి, ఈ ప్రదేశానికి సమీపంలో జనపదాలున్నాయి. నేను సీత లక్ష్మణులతో సహా ఇక్కడ ఉన్నాను అని తెలిసి ఆ జనపదాల్లో ఉన్న ప్రజలు నన్ను చూడ్డానికి ఇక్కడికి వస్తారు. అది నాకు ఇష్టం లేదు. నేను ఇక్కడ నివసించలేను. కాబట్టి నాకు ఏకాంతంగా ఉన్న ప్రదేశం ఎక్కడో ఉందో చెప్పండి, అక్కడికి ఉంటాను అని అన్నాడు రాముడు. ఆ మాటలు విన్న భరద్వాజుడు, ఓ రామ, ఇక్కడి నుండి 10 కోసుల దూరంలో చిత్రకూటము అనే పర్వతం ఉంది. ఆ పర్వతము గంధమాదన పర్వతంతో సమానమైన ఖ్యాతి చెందింది. అక్కడ వానరాలు మొదలగు చిన్న చిన్న జంతువులు విరివిగా సంచరిస్తుంటాయి. ఆ పర్వతం మీద ఎందరో మహారుషులు తపస్సు చేసుకుంటున్నారు. అది మీరు ఉండడానికి తగిన ప్రదేశం. అక్కడ క్రూరముగాలకు వికృతమైన ఆలోచనలకు తావులేదు. అంతా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ నీవు నివాసం ఏర్పాటు చేసుకుని నీ వనవాసం పూర్తి చేసుకో. లేని ఎడల ఇక్కడే నా ఆశ్రమ ప్రాంతంలో ఒక కుటీరం నిర్మించుకొని ఇక్కడే ఉండి నీ వనవాసకాలం గడుపు అని అన్నాడు భరద్వాజుడు. ఇంతలో రాత్రి అయింది. ఆ రాత్రికి సీతారామ లక్ష్మణులు భరద్వాజ ఆశ్రమంలోనే గడిపారు. మరునాడు ఉదయం రాముడు భరద్వాజం వద్దకు పోయి, ఓ మునీంద్ర, నిన్న రాత్రి మాకు ఆశ్రయం ఇచ్చినందుకు కృతజ్ఞులం. మేము ఇక్కడి నుండి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని ప్రార్థించాడు. రామ, నీవు చిత్రకూటానికి వెళ్ళు. అక్కడ మీకు ఫలములు, తేనె, దుంపలు సమృద్ధిగా లభిస్తాయి. అక్కడి సెలయేళ్లలో నీకు స్వచ్ఛమైన నీళ్లు లభిస్తాయి. నీవు సీత విహరించడానికి ఎన్నో సుందర ప్రదేశాలున్నాయి. అక్కడ మీరు వనవాసం చేయవచ్చు. మీరు ఉండడానికి అది ఏ యుక్తమైన ప్రదేశం అని అన్నాడు భరద్వాజుడు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.